ఎంతోమంది విద్యను అభ్యసించిన ప్రభుత్వ పాఠశాల ఇది. అంటే సాక్షాత్తు అల్లూరి సీతారామరాజు చదివిన ప్రభుత్వ పాఠశాల. కాకినాడ జిల్లాకు సంబంధించి ఈ తుని ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో నాలుగవ తరగతి చదివినట్లుగా ఇప్పటికీ కూడా ఆధారాలు ఉన్నాయి. అంటే దాదాపు నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ పాఠశాల కళాశాలలో ఎంతోమంది మహానుభావులు, అతిరథ మహానుభావులు అంతా కూడా ఇక్కడ చదువుకున్న పరిస్థితి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. ఈ విధంగా ప్రస్తుతం అయితే మాత్రం అల్లూరి సీతారామరాజుకు సంబంధించిన ఆనాటి ఈ రిజిస్టర్ ఇది పంతొమ్మిది వందల పదమూడు admission number seven nine seven Shri Alluri Sitaramaraju గారి రికార్డ్ అంటూ ప్రత్యేకంగా కూడా ఇక్కడ మనకి ఉంది. మేడం, ఎప్పుడు ఏ సంవత్సరంలో మనకి అంటే ఇక్కడ చదివినట్టుగా మనకి ఆధారం ఉన్నాయి ఈ స్కూల్లో ఏంటి చెప్పండి మేడం. మాట్లాడండి.
అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ పంతొమ్మిది వందల పదమూడులో చదివినట్టుగా మా అడ్మిషన్ రిజిస్టర్ ప్రకారం ఇక్కడ ఆధారాలు ఉన్నాయండి.
అలా చూడండి.
నాలుగో క్లాసు నుంచి ఆయన ఇక్కడ చదివినట్టుగా ఆధారాలు ఉన్నాయండి.
అంటే ఎన్ని తరగతులు ఇక్కడ చదివారు ఏంటి విషయం?
నాలుగో క్లాస్ నుంచి ఎంతవరకు చదివారు అనేది మన రికార్డులో లేదండి. నాలుగో క్లాస్ నుంచి నాలుగో క్లాసులో ఇక్కడ జాయిన్ అయినట్టుగా మనకి ఇక్కడ ఆధారాలు ఉన్నాయన్నమాట.
ఇలాంటి ఇన్స్పిరేషన్ చేసుకుని పిల్లలకి ఏం చెబుతా ఉన్నారు? అంటే ఇలాంటి మహానుభావులు మీ స్కూల్లో చదివారు, మన స్కూల్లో చదివారు, ఏం చెబుతున్నారు పిల్లలందరికీ కూడా?
ఆయన ధైర్య సాహసాలన్నింటినీ కూడా పిల్లలు వాళ్ళు పుణికిపుచ్చుకునేలాగా వాళ్ళకి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుందండి. అల్లూరి సీతారామరాజు కథ మనం ఇప్పుడు సినిమాలో చూసినా కూడా ఎంతోమందికి స్ఫూర్తినిస్తుంది. అలాంటిది ఆయన ఈ స్కూల్లోనే చదివారు అంటే పిల్లలకి అది ఖచ్చితంగా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుందండి. ఇప్పుడు మేము చెప్
మేడం, ఆయన ఎక్కువ గోదావరి జిల్లాలో ఉద్యమం కూడా చేపట్టారు. ఇలాంటి ప్రాంతంలో ఆయనకి ఆయన వర్ధంతి కానీ జయంతి కానీ మీ స్కూల్లో కార్యక్రమాలు ఎలాంటివి చేస్తూ ఉంటారు ఆయన?
మీరు గమనించినట్టయితే మా కాంపౌండ్లో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మేము ఆయన వర్ధంతిని, జయంతిని కూడా మేము ఖచ్చితంగా ఇక్కడ ఘనంగా నిర్వహిస్తూ ఉంటామండి.
పిల్లలు ఎలా ఫీల్ అవుతారు మేడం అల్లూరి సీతారామరాజు ఇక్కడ చదివారని ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు క్లాసులో? అలాంటప్పుడు వాళ్ళలో ఎలా ఉంటుంది వాళ్ళ మోటివేషన్ కానీ వాళ్ళ విధానం కానీ?
వాళ్ళకి మోటివేషన్ క్లాసులో ఖచ్చితంగా మేము చెప్పే మొదటి పేరు అల్లూరి సీతారామరాజు గారు చదివిన పాఠశాల కాబట్టి ఆ ధైర్య సాహసాల గురించి మేము ఎప్పుడు చెప్తూ ఉంటామండి. రకరకాల కార్యక్రమాల్లో కూడా మేము వాళ్ళకి భాగస్వాములు చేసేటప్పుడు అల్లూరి సీతారామరాజు గురించి ఖచ్చితంగా మేము మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది.
రైట్. బ్రిటిష్ దొరల పరిపాలనలో ప్రజలను చైతన్యవంతులను చేసే విధంగా ఉమ్మడి తూర్పు ఉమ్మడి విశాఖ జిల్లాలో దాదాపు ఈ ప్రాంతంలో ఎక్కువగా అల్లూరి సీతారామరాజు ఉన్నారు. అటువంటి తరుణంలో ఈ రాజా ప్రభుత్వ పాఠశాలలో నాలుగవ తరగతి చదువుకున్నట్టుగా కూడా ఆధారాలు ఇక్కడ ఉన్నట్లు పరిస్థితి నెలకొంది. దీంతో ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు ప్రధానంగా మోటివేషన్ అంతా కూడా ఉపాధ్యాయులు అల్లూరు వంటి మహానుభావులు చదువుకున్న పాఠశాలలో మీరు చదువుకున్నారు, మీరు చెప్పడానికి ఒక చరిత్ర ఉంది కాబట్టి మీరంతా ఉన్నత శిఖరాలకి ఎదగాలనే విధంగా బోధనలు కూడా ఉన్నాయి. దాదాపు నూట ఇరవై ఐదు సంవత్సరాల పైగా ఈ చరిత్ర ఉంది. రాజవంశీకులు అంటే ఈ తుని పట్టణానికి సంబంధించిన రాజవంశీకులు ఈ పాఠశాల నిర్మించి నిర్మించారు. ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అదే పాఠశాల ఇప్పటికీ కూడా కాకినాడ జిల్లాలో ఒక నూతన అధ్యాయంతో ఒరవడుతున్న పరిస్థితి మాత్రం గోదావరి జిల్లాలోనే. అల్లూరి స్మృతులతో పాటు విద్యార్థులు కూడా ఒక చరిత్రగా అల్లూరి సీతారామరాజు సంతకం, ఆయన అడ్మిషన్ అవన్నీ కూడా చెక్కు చెదరకుండా ఇప్పటికీ కనిపిస్తున్న పరిస్థితి మాత్రం ఈ తుని రాజా ప్రభుత్వ పాఠశాలలో ఉందని చెప్పుకోవచ్చు.